నమస్తే friends, welcome to Vasavi Vlogs. ఈరోజు మన ఈ వీడియోలో సింపుల్గా ఎగ్ boiled rice అయితే చేస్తున్నాను. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఈజీగా ఈ కర్రీ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందైతే నేను ఎగ్స్ బాయిల్డ్ చేసి కట్ చేసి పెట్టాను. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ప్యాన్లో అయితే ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అందులో వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఎగ్స్ అయితే వేసేసేయాలి. అలాగే కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా కలపాలి. ఎగ్స్ మాత్రం హాఫ్ హాఫ్ కట్ చేసి వేయాలి. ఫుల్గా అట్లే వేస్తే మాత్రం కొంచెం ఉప్పు కారం అవన్నీ సరిగా పట్టదు ఎగ్స్కి. ఇలా కట్ చేసి వేస్తే ఉప్పు కారం అవన్నీ బాగా పడతాయి. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎగ్స్ కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు కారం వేసేసుకోవాలి. మా పిల్లలైతే ఈ కర్రీ చాలా ఇష్టంగా తింటారు. కారం వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేద్దాం. ఇప్పుడైతే కొంచెం యాడ్ చేస్తున్నాను. తర్వాత రైస్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేస్తాను. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయ్యాక ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. రైస్ అయితే ముందే వండి పెట్టేశాను నేను. ఇప్పుడు అది ఇందులోకి అయితే యాడ్ చేస్తాను. కొంచెం గరం మసాలా. డైరెక్ట్ ఇలాగే అన్నంలో కూడా కలిపేసుకొని తినొచ్చు, కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇందులో అన్నం వేసి కలిపింది ఆ టేస్ట్ వేరే ఉంటుంది. రైస్ అయితే వండి పెట్టాను కదా, ఇప్పుడు అందులో వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్, ఇందాక కొంచెమే వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొంచెం వేసుకొని కలిపేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ boiled rice అయితే రెడీ అయినట్లే. ఇంకా నేనైతే చాలా వరకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇదే చేసి పెడతాను. తొందరగా సింపుల్గా అయిపోతుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కోసారి మార్నింగ్ వండిన అన్నం మిగిలిపోతే ఈవినింగ్ సరికి అది చల్లగా అయిపోతుంది కదా, కొందరికి నచ్చదు. అలాంటప్పుడు ఇలా కర్రీ చేసుకొని రైస్ అనేది దాంట్లో వేసుకుంటే వేడవుతుంది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, అలా తినొచ్చు. అంతేనండి, ఎగ్ boiled rice అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి నేనైతే ఇదే ప్రిపేర్ చేసి పెట్టాను. ఓకే అండి, బాయ్ మరి.